నమస్కారం, JP News కు స్వాగతం. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ తొంభై రెండేళ్ల వయసులో తీవ్ర అనారోగ్యం పాలై గురువారం రోజు ప్రాణాలు కోల్పోయారు. ఆయన మృతితో దేశం ఓ గొప్ప నాయకుడిని కోల్పోయింది. ఈ క్రమంలోనే ఆయన ముప్పై సంవత్సరాల క్రితం ఆర్థిక మంత్రిగా చేపట్టిన ఆర్థిక సంస్కరణలు, విధాన నిర్ణయాలను అంతా గుర్తు చేసుకుంటున్నారు. ఆయన ఎలా దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టారో తలుచుకుంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. అయితే దేశ ఆర్థిక వ్యవస్థతో పాటు మన్మోహన్ సింగ్ జీవితం కూడా పూర్తిగా మారిపోవడానికి కారణం ఆ ఒక్క ఫోన్ కాలే. ఆ ఫోన్ కాల్ చేసింది మరెవరో కాదు, అలెగ్జాండర్ మన్మోహన్ సింగ్ను ఆర్థిక మంత్రిగా చేసిన ఈ ఒక్క ఫోన్ కాల్ భారతదేశ ఆర్థిక స్థితిగతులను పూర్తిగా మార్చేసింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దేశం తీవ్ర ఆర్థిక సంక్షోభ పరిస్థితిని ఎదుర్కొంటోంది. దేశ ద్రవ్యలోట్ ఎనిమిది పాయింట్ ఐదు శాతానికి పడిపోగా విదేశీ మారకపు నిల్వలు రెండు వేల ఐదు వందల కోట్లకు పడిపోయాయి. కేవలం రెండు వారాల దిగుమతులకు చెల్లింపులు చేసేంత స్థాయిలోనే ఉన్నాయి. ప్రపంచ బ్యాంకులు సైతం రుణాలు ఇచ్చేందుకు నిరాకరించాయి. రుణ చెల్లింపు వైఫల్య ముప్పు కూడా దేశాన్ని వెంటాడుతోంది. అయితే ఈ సమస్యలు అన్నీ ముందే మన్మోహన్ సింగ్కు తెలుసు. వీటికి పరిష్కారాలు కూడా ఆయన దగ్గర ఉన్నాయి. జూలై ఇరవై ఒకటవ తేదీన జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అప్పటి వరకు ఉన్న లైసెన్స్ రాజ్ విధానాన్ని దూరం చేస్తూ కొన్ని కీలక మార్పులు చేశారు. ముఖ్యంగా రూపాయి విలువను తగ్గించేందుకు డిప్యూటీ గవర్నర్ సి రంగరాజన్తో కలిసి పనిచేశారు. అలాగే అప్పటి వాణిజ్య మంత్రి పి చిదంబరం భాగస్వామ్యంతో ఎగుమతి నియంత్రణలు తొలగించారు. ఇలా అనేక సంస్కరణలు చేపట్టి ద్రవ్యోల్బణం రెండంకెల స్థాయికి చేరుకోవడానికి కారణమయ్యారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి మార్చి ముప్పై ఒకటవ తేదీ ముగిసే వరకు టోకు ధరల సూచి పన్నెండు పాయింట్ ఒకటి శాతం పెరుగుదలను నమోదు చేసింది. అలాగే వినియోగదారుల సూచిక పదమూడు పాయింట్ ఆరు శాతం పెరుగుదలను నమోదు చేసింది. దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టిన మన్మోహన్ సింగ్ ఎప్పటికీ దేశ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోతారు.